సో మేము అటువంటి పనులు చేయం. నేను అందుకే ఇప్పుడు నియోజకవర్గంలో ప్రజలు మమ్మల్ని గెలిపించిన తర్వాత కూడా thanks for vote అని చెప్పేసి కార్యక్రమం పెట్టుకొని ఎక్కడైతే ఏ ఏ బూతులైతే మాకు మెజార్టీ రాలేదో అటువంటి బూతులు, అటువంటి వార్డులలోకి వెళ్ళి ఆ ప్రజలను కలిసి మీరు ఓట్లు వేసినా వేయకపోయినా ప్రజలకు మీకు సేవ చేయాల్సిన అవసరం మాకుంది కాబట్టి తప్పకుండా మీకు కూడా కావాల్సినటువన్నీ చేస్తాం, మళ్ళీ మీ మనసులు గెలుస్తాం, తర్వాత మీతో మళ్ళీ ఓటు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మేము ఈ కార్యక్రమాలన్నీ శ్రీకారం చుట్టినాం. మళ్ళీ ఇప్పుడు మొసలి కన్నీరు కాలుస్తూ ఉన్నారు. ఏమీ కాలేదు, పదహైదు రోజులు కూడా కాలేదు, ఎలక్షన్ జరిగి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే అన్యాయాలు అక్రమాలు జరిగిపోతున్నాయి. పాపం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఏం అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి?
ఏం చేసినారు?
బుద్ధి లేని వెదవల్లారా మీరు, రాండి ఇప్పుడు ప్రజల్లోకి.
డబ్బులు
సిగ్గుంటే ధైర్యం ఉంటే రా. తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ పార్టీ ఏం చేస్తూ ఉందో చూడండి. ఉన్నవాపులు లెక్క ఇంట్లో ముడుచుకొని కూర్చోవడం కాదు, గెలిచినా ఓడినా ప్రజల తరపున పోరాడాలా. అది పార్టీలు, రాజకీయ నాయకత్వం అంటే రాజకీయ రాజకీయ పార్టీలు అంటే ఏంటివి?
మన లక్షణం, మన లక్షణం
మునవాపుల మాదిరి ఇంట్లో కూర్చుండేది కాదు. రండి ఇప్పుడు కళ్ళు తెరుచుకొని చూడండి
ప్రజల్లోకి రావాలి,
ఏం చేస్తున్నామో ప్రజల్లోకి వచ్చి. మేము గెలిచిన వెంటనే ప్రజల్లోకి పోతున్నాం. మీ మాదిరి అధికారాలు చెలాయించని కాదు, పెత్తనాలు చెలాయించని కాదు, ప్రజలకు సేవ చేయడానికి మేము ఉన్నాం. విపరీతమైన దుష్ప్రచారాలు చేసినారు మా మీద. నియోజకవర్గంలో అడ్డంగా సంపాదించినాడు చక్రపాణి రెడ్డి. అవన్నీ కక్కిస్త బిడ్డ అని మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తానా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. చక్రపాణి రెడ్డి చేసిన అక్రమాలు, ఆయన తరపున ఆయన అనుచరులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేసిన అక్రమాలు అన్నీ పీకుతా, వీళ్ళ తోలు తీస్తా, వదిలే ప్రసక్తే లేదు. ఎంతమంది నష్టపోయినారు వీళ్ళ వల్ల. వర్ధన్ బ్యాంకు దురగాతలు అయితేనేమి, శ్రీశైలం దేవస్థానం అయితేనేమి, మహానంది దేవస్థానం అయితేనేమి, ఇంకా చాలా చోట్ల వీళ్ళ అక్రమాలు ఉన్నాయి. మున్సిపాలిటీలో అయితేనేమి, ఇవన్నీ ఒకటొకటి పీకుతాం బిడ్డ, మిమ్మల్ని మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ప్రజలకు మంచి చేస్తాం,
చూపిస్తాం.
పార్టీలకు అతీతంగా పనిచేస్తాం, మిమ్మల్ని తొలదీస్తాం. ఈ మూడు కార్యక్రమాలు ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఈ మూడు కార్యక్రమాల్లో వేటిని వదిలే ప్రసక్తే లేదు.
ఒక్క ఎజెండా ఇది.
మీరేమన్నా ఎక్కడో దాక్కుంటాం అనుకుంటున్నారేమో, ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టను నిన్ను.
కలుగుల్లో దాక్కున్నా బయటికి తీసేదే.
చక్రపాణి రెడ్డి జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు రా ధైర్యం ఉంటే. నేను గతంలో కూడా చెప్పినా నీ గడప గడపకు వచ్చినా వస్తానని చెప్పేసి, దరిద్రుడా నీకు అప్పుడు ధైర్యం లేదు పిలుచుకపోయేది. రా ఇప్పుడు నేను ఎమ్మెల్యేకి పిలుస్తున్నా, నాయమ్మడు రా, పిలుచుకపోతా ప్రజల దగ్గరికి.
ఓపెన్ చాలు.
ప్రజల దగ్గరికి పోదాం రా. ప్రజలకి ఏం చేస్తున్నామో, ప్రజల తరపున ఎట్లా నిలబడుతున్నామో, ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా ప్రజలకు ఎంత సేవ చేస్తామో నాయమ్మడి తిరుగు ధైర్యం ఉంటారా. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అడుగుతున్నా, సిగ్గు లేకుండా ఇళ్ళలో కూర్చుంటారా? ఓడిపోతే ప్రజల్లోకి రారా, రండి.
మళ్ళీ ఈవీఎంలు మోసం చేసినట్టు. నువ్వు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు ఏమైనాయి? నూట యాభై ఒక్క సీట్లు పోయినసారి వచ్చినప్పుడు ఈవీఎంలు ఏమైనాయి? మీ నాయకుడు హిమాలయాలకు పోదాం అనుకున్నాడట, నువ్వు కూడా పోతావేమో చూడాలి. ఇప్పుడు నువ్వు హిమాలయాలకు పోయినా ఇడిచిపెట్టలే నిన్ను. ఈసారి హిమాలయాలకు పోతాడో ఈ పని ఏదో హిమాలయాలకు పోయేది ముందన్న చేసింటే రాష్ట్రం అన్న బాగుండు, అవునా? పోయినసారి ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే చండాలం చేసేసారు రాష్ట్రాన్ని, సర్వనాశనం చేసేసి ఇప్పుడు హిమాలయాలకు పోతాడంట పాపం. ఏమైనా దోసుకునేంత హిమాలయాలు కూడా దాచిపెడుతున్నాడేమో పాపం. ఏడ ప్రపంచంలో స్థలం సరిపోక హిమాలయాలు కూడా పెడుతున్నాడేమో, ఆడపోయి చూసుకుందాం అనుకుంటున్నాడేమో పాపం. ఎవరిని ఎక్కడా వదిలేది లేదు, తప్పు చేసిన వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ప్రజలకు న్యాయం చేస్తాం, ఓటేసినా ఓటేయకపోయినా. అదే మా తెలుగుదేశం పార్టీ జెండా అజెండా, ఎన్డీఏ పార్టీ జెండా అజెండా అదే.